అందరికీ నమస్కారం అండి. నేను doctor LK Sudhakar, deputy director, Tadepalligudem పశుసంవర్ధక శాఖ. మన డివిజన్ తాడేపల్లిగూడెం డివిజన్కి సంబంధించినంత వరకు మన జిల్లాలో 10 మండలాలు కవర్ అవుతాయి. ఈ 10 మండలాలకు సంబంధించినంత వరకు ఇప్పుడు గాళ్ళ టీకాల కార్యక్రమం మొదలు పెడుతున్నాం. గాలికుంటు వ్యాధి అంటాము, లోకల్గా మనం గాళ్ళ టీకాలుగా వ్యవహరిస్తారు. ఈ గాళ్ళ వ్యాధి వచ్చినప్పుడు నోట్లోను పాదాల్లోను పుండ్లు పడటం, అలాగే పశువు యొక్క ఉత్పాదక శక్తి అంటే పాలిచ్చే శక్తి తగ్గిపోవటం, కొన్ని చోట్ల అబార్షన్ అవ్వడం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన వ్యాధి. ప్లస్ రైతులందరికీ కూడా దీనికి సంబంధించిన ఆ విషయం పూర్తిగా అవగాహన ఉంది. చాలా సంవత్సరాలుగా ఇది టీకాలు వేయడం జరుగుతోంది. అండ్ ఇది జాతీయ నిర్మూలన ప్రోగ్రామ్గా పెట్టుకున్నాం. సో జాతీయ కార్యక్రమంగా దీన్ని నిర్వహించుకోవడం మార్చి 1వ తారీఖు అంటే రేపటి నుంచి నెల రోజుల పాటు ఈ టీకాల కార్యక్రమం కొనసాగుతుంది. మొత్తం డివిజన్లో ఉన్న అన్ని మండలాల్లోనూ కూడా పశువైద్య సిబ్బంది టీములుగా ఏర్పాటయ్యి ప్రతిరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి 7:30 దాకా, అంటే ఎండ రాకుండా ఈ టీకాలు వేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ టీములు ఆయా గ్రామాల్లో ఆ ముందస్తుగా ఇచ్చిన ప్రణాళిక ప్రకారం గ్రామాల్లో పర్యటించి టీకాలు వేయడం జరుగుతుంది. ఈ టీకాలన్నీ కూడా ఉచితంగానే వేస్తారు. ఈ టీకాల కార్యక్రమాన్ని అందరూ కూడా రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వేసిన ప్రతి టీకాని కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మనకి ట్యాగ్లు వేయడం జరిగింది, చెవి పోగులు. ఆ చెవి పోగులు ద్వారా అంటే దాదాపు మన ఆధార్ కార్డుగా చెప్పొచ్చు పశువుకి. సో వాటిని మనం ఆన్లైన్ కూడా చేసి టీకాల కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. 100% రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.